ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం వేడి తాపాన్ని తగ్గించుకోవాలంటే చలువ చేసే ఆహార పదార్థాలను ఎక్కువగా వాడాలని అందరం అనుకుంటూ ఉంటాం. మనందరికీ పెద్దలు చెప్పిన ప్రకారం ఎక్కువగా చలువ చేసే ఆహారాలంటే మజ్జిగ లేదా పెరుగు. సమ్మర్లో కాస్త కొత్త ఆవకాయలు పట్టుకున్న సీజన్లో అలాంటివి బాగా తినేస్తుంటాం. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినందుకు రకరకాలు వండి పెట్టుకుంటూ ఉంటాం. మనం బంధువులింటికి వెళ్ళటం వల్ల వాళ్ళు పెట్టిన మర్యాదలతో రకరకాల వెరైటీలన్నీ తినేస్తూ ఉంటాం. వీటితో అన్నీ వేడి చేసే ఎక్కువగా ఉడుకుని తాపాన్ని పుట్టించే తింటూ ఉంటాం. అందుకని వేసవికాలంలో చలవ చేయాలంటే కంపల్సరీ పెరుగన్నం తినాలి. పెరుగన్నం తినపోతే వేడి చేస్తుందని పెద్దలందరూ అంటుంటారు. పిల్లలకి ఏంటంటే రుచికరమైన ఆహార పదార్థాలు మనకు కానీ తినేసేసరికి ఇదే పొట్ట నిండిపోతుంది, పెరుగన్నం తినటానికి కూడా ఖాళీ ఉండదు. కానీ చాలామంది పేరెంట్స్ పిల్లలకి బలవంతంగా ఆకలి లేదన్నా పొట్ట పట్టదన్నా కానీ పెరుగన్నం తినపోతే వేడి చేస్తుందని చెప్పి మరీ కావాలనంత పెరిగేసి చివరికి అన్నం పెడుతూ ఉంటారు బలవంతంగా. మీలో కొంతమంది కూడా ఇట్లాంటి పదాలు విని కంపల్సరీ వేసవికాలం పెరుగన్నం తినాలి అని మనసులో పెట్టుకుంటూ ఉంటారు. మరి ఇది కరెక్టా కాదా? అసలు తినకపోతే ఏమన్నా నష్టం జరుగుతుందా? ఈ విషయాల గురించి మీకు ఈరోజు ప్రత్యేక అవగాహన. సమ్మర్లోనైనా వేడి తగ్గించుకోవాలంటే పెరుగన్నం తినాల్సిన అవసరం అసలు లేనే లేదు. మీరు పెరుగన్నం అసలు తినకపోయినా కొన్ని రోజులు నష్టం లేదు. ఎంత వేడి చేసిన ఆహారాలు తిన్నప్పటికే చివరిలో పెరుగు తినకపోతే ఏమీ కాదు. అది సైకలాజికల్ ఒక ఫీలింగ్ అంతే. మనం వేడివేడిగా పచ్చడి ఘాటు ఘాటుగా కారం కారంగా మసాలాలు వేసిన పదార్థాలు తిన్న తర్వాత నోటికి చల్లగా ఉండే హాయిగా ఉండే ఆ పెరుగన్నం తింటేసరికి నోటికి హాయిగా అనిపిస్తుంది. ఒక ఫీలింగ్ ఆ ఘాటు వల్ల అట్లా అనిపిస్తున్నది తప్ప చలవ చేయటానికి పెరుగు తినకపోయినా ఏమీ కాదు. మీరు పెరుగు అసలు ముట్టుకోకపోయినా, మరి భోజనంలో పెరుగేసుకోకుండా ఆ పెరుగన్నం తినే ఖాళీని కూడా మీరు ఇష్టపడే రుచికరమైన పదార్థాలని నింపదలుచుకుంటే నింపేసేయండి. అది ఏది తినాలో అవి తినేసేయండి, పెరుగన్నాన్ని పక్కన పెట్టేసేయండి. మీకు వేడి చేయకూడదంటే ఈ సమ్మర్లో పెరుగు తిన్నందువల్ల వచ్చే నష్టాన్ని కానీ తగ్గించుకోవాలన్న, మజ్జిగ తాగనందువల్ల వచ్చే నష్టాన్ని కానీ నివారించుకోవాలంటే మీరు భోజనం తినటానికి ముందే ఏ భోజనం అయితే ఇట్లా రుచికరమైన తినాలనుకుంటారో అలాంటప్పుడు భోజనానికి ముందే నీళ్లు బాగా త్రాగండి. అంటే భోజనం తినటానికి ఒక గంట 2 గంటల ముందు నుంచి మీరు అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా 3-4 గ్లాసులు వాటర్ తాగేశారంటే మీకు ఎలాంటి భోజనం తిన్నా, వేడి చేసే భోజనం తిన్నా, కారంగా ఆవకాయలు కానీ తిన్నా మీకు ఉడికి చేయటం కానీ, మోషన్లో బ్లడ్ పట్టడం కానీ, కాస్త లోపల కడుపులో తాపం పుట్టించటం కానీ ఏమి ఇబ్బందులు రావు. అందుకని తినటానికి ముందు కనుక నీళ్లు తాగేసేస్తే పెరుగు తినకపోయినా మీకు నష్టం రాదు. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఏమి బలవంతం చేసి పెట్టొద్దు. మీకు ఇష్టమైతే తినండి, కానీ బలవంతంగా మాత్రం పెరుగు తినకపోతే వేడి చేస్తుందని మాత్రం తినే ప్రయత్నం చేయొద్దు. అది కంపల్సరీ ఏం కాదండి, తెలియక మనం అట్లా అనుకుంటున్నాం.
కాబట్టి నీళ్లు వేడిని పుట్టించకుండా రక్షించడానికి, బాడీకి చలవ చేయడానికి, మంచి కూలింగ్ ఇవ్వటానికి సరిపోతాయి. అందుకని అవి బాగా తాగితే చాలు, ఏది తీసుకోకపోయినా నష్టం లేదు. ఏవి తిన్నా వీటన్నిటిని కవర్ చేసేయి నీళ్లే. కాబట్టి నీళ్లు బాగా త్రాగండి. పెరుగు వేసుకోకపోయినా నష్టం లేదని గ్రహించండి. మజ్జిగ తాగపోయినా వేసవకాలం నష్టం లేదని గ్రహించండి. మరి ఇలాంటి అపోహల్ని పిల్లల్లో స్ప్రెడ్ చేయొద్దు. పిల్లలకి వేడి చేస్తుందని మాయ మాటలు చెప్పొద్దని పేరెంట్స్ అందరికి మరొక్కసారి గుర్తు చేస్తూ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.